ఆదిలాబాద్ జిల్లాలో ఇన్ఛార్జి మంత్రి seethakka విస్తృతంగా పర్యటిస్తూ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. మరి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఎలా ముందుకు వెళ్తున్నారు అనేది మంత్రి seethakka గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో మరి ఎన్నికల లక్ష్యంగా మీరు ఎలా ముందుకు వెళ్తున్నారు?
ఎన్నికలే లక్ష్యంగా, దానికంటే ముందు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధే లక్ష్యంగా నేను ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత నాకు ఎన్నికల ఇన్ఛార్జి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా 100కు 100% మేము కట్టుబడి ఉన్నాం, పని చేస్తున్నాము, పని చేస్తాము. కాబట్టి ఇప్పటికీ బీజేపీకి బీఆర్ఎస్కు ఎంపీగా గెలిపించారు గతంలో. ఈ ఒక్కసారి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఎంపీకి అవకాశం ఇవ్వాలని ఆదిలాబాద్ జిల్లా ప్రజల్ని కోరుతున్నా, ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా మీరు చూస్తే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. ఆ యొక్క ప్రభావాన్ని మరి తగ్గించడం కోసం బీజేపీ కేవలము మత కొట్లాటలను, మత సమస్యలను, వ్యక్తిగత విశ్వాసాలను ముందుకు తీసుకొచ్చి విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పని. 10 ఏళ్లలో వాళ్ళు ఏం అభివృద్ధి చేశారంటే ఏం చెప్పలేని పరిస్థితి. కాబట్టి మేము ఈ 3 నెలలలో మరి ఏమేమి గ్యారంటీలు ఇచ్చినామో అవన్నీ అమలు చేస్తున్నాం. మీరు 10 సంవత్సరాల నుంచి కాలాధనం తెస్తాం, నల్లధనం తీసుకొస్తాం, 15 లక్షలు ప్రతి అకౌంట్లో ఇస్తామన్నారు. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ధరలను అదుపు చేస్తామన్నారు. అదేవిధంగా మొత్తం డెవలప్మెంట్ కారిడార్ అన్నారు. ఎన్నో వాగ్దానాలు చేశారు. కానీ ఇదే ప్రజల నుంచి లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీల రూపంలో వసూలు చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం మళ్ళీ అవసరమా? యువత ఆలోచించండి. యువకులకు ఉద్యోగాలు ఇవ్వకుండా కేవలము మరి బడుల గురించి మాట్లాడకుండా గుడులకు యువతను పంపిస్తున్నారు. ఎస్, గుడి అనేది వ్యక్తిగత సిద్ధాంతం, వ్యక్తిగత విధానం. కానీ బడిలో చదువుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది. బడులు బాగుండాలంటే కనీసం ఒక్క బడి కన్నా వీళ్ళు రూపాయి నిధులు ఇచ్చిర్రా? అదే ఆ గుడుల కన్నా ఇచ్చిర్రా? మరి అది లేదు, ఇది లేదు. కేవలం చర్చలకు మాత్రం, విద్వేషాలు రెచ్చగొట్టడానికి మాత్రమే వాళ్ళు ఉపయోగపడుతున్నారు.
బీఆర్ఎస్ నేతలు రైతు దీక్ష చేపట్టి కాంగ్రెస్ 6 గ్యారెంటీలు కూడా సరిగా అమలు చేయట్లేదు, మరి రైతుల రుణమాఫీ కావచ్చు, ఈ విషయంలో మరి విఫలమేమని చెప్పేసి అయితే వారు ఆరోపిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
మేము వచ్చినాక 2 నెలల ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. మేము వచ్చినవి అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు. రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదా మీరు? మేము 6 నెలల కింద చెప్పినాము, 2 నెలలు అయింది అంటే ఎలక్షన్ల ముందు చెప్పినాం, 100 రోజుల క్రితము. మరి ఎలక్షన్లు వచ్చినాయి, చేస్తాము. సెంట్రల్లో కూడా మా గవర్నమెంట్ వస్తే ఇంకా అద్భుతంగా మేము చేయగలుగుతాం. మీరు 10 ఏళ్ళు ఉన్నారు, మరి మీరు ఒక రుణమాఫీ చేయకుండా వాళ్ళని రైతులను మోసం చేసింది మీరు. రైతులు పంట పండిస్తే ప్రతి కింటా మీద 5 నుంచి 10 కిలోలు కటింగ్లు చేసి రైతుల యొక్క శ్రమను దోచుకున్నది మీరు. ఇవాళ వర్షాభావ పరిస్థితులు మీరున్నప్పుడే వచ్చినాయి. దాని యొక్క ఇబ్బందులు మేము అధికారంలోకి వచ్చేసరికి ఎదురైనాయి. అయినా కూడా మేము రైతులకు భరోసా ఇస్తున్నాం. మా నాయకుడు చెప్పిండు, ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున పంట నష్టం జరిగిన కాడ అని చెప్పారు. ఏదైతే పంటలు మునిగిపోయినాయో వర్షాలు వచ్చి అట్లాంటివి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే పాపం అధికారం కోల్పోయారు, ఏం చేయాలో అర్థమవుతలేదు. కాబట్టి ఎంతసేపు మమ్మల్ని తిడితే బీజేపీ వెనకంతా బీజేపీకి మద్దతు. ఎందుకంటే వాళ్ళ కూతురు జైల్లో ఉన్నట్టుగా నాటకం చేసినా కూడా ఓట్లు అటు పోయేటట్లేదు, బీజేపీకి వచ్చేటట్లేదు, బీఆర్ఎస్కి వచ్చేటట్లేదు. కాబట్టి ఇట్లనన్నా కాంగ్రెస్ మీద వ్యతిరేకత పెంచితే ఏదో బీజేపీ కన్నా లాభం అయితే అని వాళ్ళు చేస్తున్నారు. కానీ ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ వచ్చి రాగానే ప్రతి స్కీమును అమల్లోకి తీసుకొస్తున్నాం. మాకు ఇంకా టైం ఉంది, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత సంపూర్ణంగా ప్రతి స్కీమును మనం అమలు చేస్తాం.
ముఖ్యంగా మీ యొక్క సొంత జిల్లా వరంగల్ జిల్లాలో సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ను కాదని చెప్పి నిన్న మొన్న చేరినటువంటి కడియం శ్రీహరి కూతురు కావ్యకి టికెట్ ఇవ్వడం పట్ల మందకృష్ణ ఆరోపణలు చేస్తున్నారు. రంజిత్ రెడ్డికి కూడా చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ ఉన్నా ఆయనకి కేటాయించారు, కానీ పసునూరి దయాకర్కి మాత్రం ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు. దీనిపై మేము
కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, కొన్ని పార్టీ అవసరము. కడియం శ్రీహరి గారు కూడా సీనియర్ నాయకుడే, నిబద్ధతతో పనిచేసినటువంటి మంత్రిగా కూడా గతంలో ఆయన కొంత నిబద్ధతతో పనిచేసిండు. సరే, పసునూరు దయాకర్ కూడా మాకు ఓకే, మా పార్టీలోకి వచ్చిండు. మరి వచ్చేటప్పుడు వారికి ఆ ఒప్పందం ఉందా లేదా నేను ఆ డిస్కషన్లో లేను. వాస్తవానికి ప్రతి దాంట్లో మందకృష్ణ గారు కూడా మేము చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇవాళ రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీకి నాయకుడు ఒక దళిత నాయకుడు ఉంటే మందకృష్ణన్న గారు మీరు కర్ణాటకలో పోయి ఇవాళ ఆయన కర్ణాటక నుంచి ప్రాతినిధ్యం వహించే నాయకుడు మల్లికార్జున ఖర్గే గారు, ఆయన ప్రాంతంలో ఎన్నికలు జరుగుతుంటే కూడా మీరు బీజేపీకి మద్దతు ఇచ్చారు. ఈరోజు ఈ దేశం అంతా కూడా రిజర్వేషన్ పోయే ప్రమాదం ఉంది, రాజ్యాంగానికే ప్రమాదం ఏర్పడుతుందంటే మీరు ఇవాళ అసలే పోతుందంటే మనం మనం కొట్టుకునే కులాల పంచాయతీల కాడికి తీసుకొస్తున్నారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ విభజన ABCD వర్గీకరణకు మాదిగ మాల దాంట్లో కట్టుబడి ఉండి, అదే కాకుండా కార్పొరేషన్లు కూడా మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్ ఇవన్నీ పెట్టినాం. అయినా కూడా మనుధర్మాన్ని పాటించి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే బీజేపీకి మద్దతు ఇవ్వడం అనేది ఏ చైతన్యానికి నిదర్శనం అనేది ఒకసారి మందకృష్ణను ఆలోచించుకోవాలని నేను కోరుతా ఉన్నా. కాబట్టి కడియం శ్రీహరి గారు మీరు అందరూ మొన్నటిదాకా ఆయనను మీరు ఎత్తినోళ్ళు, ఇలా ఆయన మా పార్టీకి రాగానే ఆయన మీరు శత్రువులుగా భావించడం అనేది ఎంతవరకు కరెక్టు? కాబట్టి మందకృష్ణన్న గారు మరి అదే మా ఇతరులకు అన్యాయం జరిగినప్పుడు, రేపు రాజ్యాంగానికే ప్రమాదం జరుగుతున్నప్పుడు ఎందుకు బీజేపీకి మద్దతు ఇస్తున్నాడో ఒకసారి ఆలోచించాలి.
తుక్కుగూడలో జరిగినటువంటి రాహుల్ గాంధీ సభ పార్టీకి ఎలాంటి బూస్ట్ ఇచ్చింది?
రాష్ట్రంలో ఆనాడు 5-6 గ్యారంటీలతో ఎట్లయితే అద్భుతంగా తుక్కుగూడ సభతోటి అధికారంలోకి వచ్చినామో, ఈసారి దేశంలో కూడా మోడీ గారు చెప్పేవన్నీ అబద్ధాలు, ఏదో కొన్ని ప్లానర్లను పెట్టుకొని తీసుకొచ్చి వాళ్ళే గెలుస్తారు, అదంతా బూస్టింగ్ లాగా. మొన్నటిసారి కూడా మీరు చూసారు కదా, ఏ కాంగ్రెస్ ఎక్కడ సచ్చిన పాము ఐదుగురే ఉన్నారు ఎమ్మెల్యేలు, ఐదుగురు ఇట్లా ఇట్లా అట్లా అన్నారు. ఐదుగురము 65 మందిని గెలిచినాం మా పొత్తుతోటి. కాబట్టి ఈరోజు దేశంలో కూడా 100కు 100% కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. బీజేపీ పాలనలో 2% ఉన్నటువంటి ఏదైతే ధనవంతులకే లాభం జరిగింది. ఇందాక మా చూపించడం జరిగింది, 6% వడ్డీకి ధనవంతులకు లోన్లు వస్తున్నాయి, 24% వడ్డీకి రైతులకు అప్పు పుడుతుంది బ్యాంకులలో. అంటే బీజేపీ ప్రభుత్వం రైతుల పక్షమా, పేదల పక్షమా, ఉన్నోళ్ళ పక్షమా చూస్తున్నారు. కాబట్టి పేదల యొక్క హక్కులను కాపాడేది కాంగ్రెస్ ప్రభుత్వము. కాబట్టి దేశమంతా కూడా ఆలోచిస్తున్నారు. కేవలం అందుకనే ఈ వైరుధ్యాలు సృష్టించడం, వాళ్ళకి అభివృద్ధి గురించి చెప్పుకోవడానికి ఏం లేదు. ఫస్ట్ ఏమో ఛాయవాలా ఛాయవాలా అన్నాడు మోడీ గారు. ఛాయవాలా అంటే నిజంగా పేదోళ్ళ బతుకులు తెలిసిన వ్యక్తి అని అనుకున్నారు. కానీ ఆయన లాస్ట్కి ఏం చేసిన, ఒక సూట్ వేసుకుంటే లక్షలలో ఉన్నది ఆయన సూటు, లక్షలల్లో ఉన్నది, మీరు లెక్క కట్టండి. మరి మా నాయకుడు 3 తరాల ప్రధానులు, నెహ్రూ గారి తండ్రి వందల కోట్ల అధిపతి, ఆగర్భ శ్రీమంతుడు మోతీలాల్ నెహ్రూ. మరి ఆయన ఎట్లున్నాడో చూడండి. కాబట్టి పేదోళ్ళ గురించి ఆలోచన లేదు, వ్యవహార శైలి కూడా లేదు మోడీ గారికి. పేదోళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ. అందుకనే రాహుల్ గాంధీకి ఒక అవకాశం ఇవ్వాలని దేశమంతా భావిస్తుంది.
ముఖ్యంగా ఆదిలాబాద్లో ఆత్రం సుగుణ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, మేము ఫస్ట్ వచ్చిన మీటింగ్లకు ఇప్పుడు వచ్చే మీటింగ్లకు గ్రామ గ్రామాన స్పందన. కాంగ్రెస్ పార్టీ స్థానికంగా అధికారంలో ఉంది, కాంగ్రెస్ తోటి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. దేశంలో కూడా రేపు కాంగ్రెస్ వస్తుంది. రెండు పార్టీలు ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇవాళ వాళ్ళు డబల్ ఇంజన్ డబల్ ఇంజన్ అని అన్నారు. డబల్ ఇంజన్ ఇక్కడ బీఆర్ఎస్ వచ్చే, బీజేపీ వచ్చే అవకాశాలు లేవు, అయిపోయింది, వాళ్ళు ఓడిపోయారు, మేము గెలిచినాం. కాబట్టి అక్కడ కూడా మీరు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఒక అటవీ హక్కుల చట్టం, ఒక విద్యా హక్కు చట్టం, ఒక ఆహార భద్రత చట్టం, ఒక సమాచార హక్కు చట్టం, ఒక 100 రోజుల పని చట్టం, ఇట్లాంటి ఎన్నో గొప్ప గొప్ప సంక్షేమ పథకాలు మేము తీసుకొచ్చినాం. మీరు పెద్ద నోట్ల రద్దు, మీరు జిఎస్టీ పన్నులు ట్యాక్స్ వసూలు చేయడం, రేట్ల పెంపుదల, 500 సిలిండర్ను 1200 చేయడం, ఇట్లాంటివి మీరు చేశారు. నిరుద్యోగాన్ని పెంచడం, ఇట్లాంటి బీజేపీ చేసింది. కాబట్టి బీజేపీకి ఏనాడు కూడా ప్రజల పట్ల దేశం పట్ల లేదు. ఆనాడు కూడా బ్రిటిష్ వాడు విభజించి పాలించనే సిద్ధాంతం ఎట్లయితే చేసిర్రో ఈ రోజు కూడా అదే సిద్ధాంతాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు. దేశభక్తులని చెప్పు, దేశం కోసం ఏడ త్యాగం చేసిర్రే, ఎవరున్నారు మీ త్యాగ పురుషులు ఎవరు మీరని నేను అడుగుతున్నా. మా పార్టీ వాళ్ళు త్యాగం చేస్తే ఈ దేశం నిర్మాణమైంది. ఈ దేశం కోసం ఇవాళ శ్రీరామ్ సాగర్ కట్టింది కాంగ్రెస్, ఇవాళ కడెం ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్. మరి మోడీ గారి నాయకత్వంలో ఏ ప్రాజెక్టు కట్టింది ఈ ఆదిలాబాద్ జిల్లాలో?
ఈ తెలంగాణలో అని నేను ఒక్కటి అడుగుతా ఉన్నాను. కాబట్టి వాళ్ళు ఏం చేయలేదు. రేపు కుప్టీ కావాలన్నా, రేపు ప్రాణహిత చేవెళ్ళలు కావాలన్నా, లేక ఇక్కడ ఆగిపోయినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ కావాలన్నా, రేపు ఇంకా రాహుల్ గాంధీ లాంటి నాయకుడు మనకుంటే అద్భుతంగా ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి చేసుకోగలుగుతాను కోరుతాను.
చివరిగా రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలబోతున్నారు?
వాస్తవానికి మీరు అన్నట్టుగా ఫస్ట్లో కొంత ఆదిలాబాద్లో 4 ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారని అట్లా భావించినాం. కానీ ఎమ్మెల్యేలు అటు ఉన్నా కూడా ఈసారి దేశం అంతా ఇటే వస్తుంది. ఇవాళ పోయినసారి రాజస్థాన్లో మా గవర్నమెంట్ ఉండే, మాకు ఒకటే సీట్ వచ్చింది. ఛత్తీస్గఢ్లో మా గవర్నమెంట్ ఉండే, మాకు తక్కువనే వచ్చింది. అట్లాంటి పరిస్థితులలో కూడా ఇప్పుడు అక్కడ సోనియమ్మ వెళ్ళి, సోనియమ్మ రాజ్యసభ సభ్యురాలుగా ఉండి ఆడ కూడా ప్రచారం చేస్తున్నారు. ప్రతి పెద్ద రాష్ట్రాల్లో కూడా ఓటు బ్యాంకు పెరుగుతుంది, సీట్లు పెరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో 3 నెలలే అయింది కాబట్టి ప్రజలకు ఫలాలు అందుతున్నాయి కాబట్టి నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకం ప్రకారం ఖచ్చితంగా 14 సీట్లను కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది.
ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఆత్రం సుగుణ గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా వ్యూహం రచిస్తుంది. అన్ని రకాలుగా మరి పార్లమెంటు పరిధిలో మరి కార్యకర్తలతో పాటు బూత్ లెవెల్ స్థాయిలో కూడా ఈ యొక్క శిక్షణ శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తూ ముందుకు వెళ్తున్నామని అయితే చెప్తున్నారు. అయితే రాష్ట్రంలో మొత్తానికి 14 సీట్లు అయితే కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి అయితే మంత్రి seethakka చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.